చాలా కాలం అయింది డిస్ట్రిబ్యూటర్లు 20% కమిషన్ తిని అని చెప్పి.
కరెక్టేనండి.
కానీ గత 2 ఏళ్ళుగా చాలా పెద్ద సినిమాలు వచ్చాయి, చాలా పెద్ద పెద్ద అంకెలు పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి.
అంటే కూర్చో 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 సార్, పోస్టర్లు వేస్తున్నారు, దాన్ని మేము కాదని అనలేకపోతున్నాం, వాస్తవం మేము మాట్లాడలేకపోతున్నాం మాకున్న ఇబ్బందులతోటి.
అది కాదు సార్, పేర్లు చెప్పద్దు, పేర్లు మనం అనుకోద్దు. ఇప్పుడు మీరు పంపిణీ చేశారా వేరే వాళ్ళు పంపిణీ చేశారా అని పక్కన పెడితే, గత 2 ఏళ్లుగా పెద్ద పెద్ద పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి, కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు ఫారిన్ తీసుకెళ్ళిన సినిమాలు వచ్చాయి హిట్ అని చెప్పి. మరి కమిషన్లు తినకుండా మరి ఇవన్నీ ఏంటంటారు? దీని వెనకాల ఏముందంటారు?
మా డిస్ట్రిబ్యూటర్ల దౌర్భాగ్యం అదేనండి, మేము బయటకు మాట్లాడకూడదు, మాట్లాడితే విరోధం. మేము డబ్బు పోగొట్టుకుని కూడా పోగొట్టుకున్నామని చెప్పుకోలేని పరిస్థితి. అదండి వాస్తవం చెప్పాలంటే. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే మేము నిజం చెప్పామనుకోండి మాకు నెక్స్ట్ పిక్చర్ ఎవరు నష్టపోయి నెక్స్ట్ పిక్చర్ పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం, మీకు తెలుసు ఆ విషయం.
తర్వాత అదే అదే అంటే సో అందుకని డబ్బులు పోయినా నవ్వుతూ ఉండాల్సిందే.
మరి ఏం చేస్తామండి, డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి అలాగే ఉంది. ఇవాళ రాజుగారు అన్నారు చూడండి, జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు మిగిలారని, ఆ ఇద్దరు కూడా మిగలకుండా పోతారు ఇక.
అవును, ఓకే సరే. ఇంకొక